నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. ఇక వార్తల వివరాలు. క్రీడా హబ్గా సిక్కోలును తీర్చిదిద్దుతామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో కొంత మైదానాన్ని జిల్లా క్రికెట్ సంఘంతో ఒప్పందం చేసుకున్న క్రమంలో నిర్మాణ పనులను ఆయన ప్రారంభించారు.
నగరంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జిల్లా క్రికెట్ సంఘం ఆధ్వర్యంలో క్రికెట్ మైదానం నిర్మాణానికి ఎమ్మెల్యే శంకర్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కొంత భాగం క్రికెట్ మైదానం నిర్మాణానికి అందించిన డిగ్రీ కళాశాల వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. క్రీడల ఖిల్లాగా పేరు పొందిన srikakulam జిల్లాలో క్రీడలకు సరైన వసతులు లేకపోవటం బాధాకరమన్నారు. క్రీడలను ప్రోత్సహించాలని, క్రికెట్ను అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ప్రభుత్వ డిగ్రీ కళాశాల వారితో ఒప్పందం చేసుకున్నారని ఎమ్మెల్యే చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి మైదానాన్ని పూర్తి చేయాలని ఆయన అన్నారు. గతంలో మైదానం లేకపోవడంతో విశాఖపట్నం వెళ్లి శిక్షణ పొందాల్సిన పరిస్థితి ఉండేదన్నారు. క్రీడాకారుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని కోడిరామూర్తి స్టేడియంలో అథ్లెటిక్స్ ట్రాక్, వాకింగ్ ట్రాక్ తో పాటు క్రికెట్ మైదానంలో కళింగపట్నంలో క్రికెట్ మైదానం, ఇంటర్నేషనల్ స్టేడియం ఎనిమిది ఎకరాల్లో నిర్మించనున్నామని, పాత్రుని వలసలో కూడా మైదానాలను సిద్ధం చేసి క్రీడాకారులకు అందుబాటులోకి తెస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఎమ్మెల్యే గొండు శంకర్ చొరవతోనే డిగ్రీ కళాశాల మైదానంలో స్టేడియం నిర్మాణం జరుపుకోగలుగుతున్నామని సంఘం సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిధులతో మూడు నెలల కాలంలో యుద్ధ ప్రాతిపదికన ఓ సుందరమైన సౌకర్యవంతమైన క్రీడా మైదానాన్ని నిర్మిస్తామని చెప్పారు. కళాశాల ప్రిన్సిపల్ సిఈసి కమిటీ సమావేశంలో ఓఎంయు చేయటంలో ఎమ్మెల్యే శంకర్ కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో ప్రిన్సిపల్ పి సురేఖ, సీనియర్ క్రీడాకారులు వండాన మురళీమోహన్, భద్రగిరి మురళీధర్ కుమార్, వివిఆర్ఎస్ మూర్తి, మనోహర్ పస్మర్తి, రఫీ అద్ని, సీనియర్ క్రీడాకారులు మెంటర్ ఇలియాజ్ అహ్మద్ పర్యవేక్షణలో అసోసియేషన్ అధ్యక్షులు పుల్లెల శాస్త్రి, సెక్రటరీ హసన్ రాజా, కోశాధికారి శైలాని, కోచ్ సుదర్శన్, సంఘ ప్రతినిధులు డాక్టర్ సువ్వారి రవికుమార్, ఆబోతుల రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యక్ష దైవం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి సన్నిధిలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పెద్ద ఎత్తున స్వామిని దర్శించుకొని మొక్కులు సమర్పించుకున్నారు.
మార్గశిర మాసం మొదటి ఆదివారం కావటంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష నారాయణుడు అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ క్రమంలో ఆదివారం స్వామివారికి టికెట్ల రూపేణా రెండు లక్షల ఆరు వేల ఆరు వందల రూపాయలు, పూజలు విరాళాల రూపంలో డెబ్బై రెండు వేల యాభై రూపాయలు, ప్రసాదాల రూపంలో ఒక లక్ష తొంభై నాలుగు వేల పదిహేను రూపాయలు స్వామివారికి ఆదాయం సమకూరిందని ఆలయ ఈవో ఎర్రంశెట్టి భద్రాజీ తెలిపారు.
జిల్లాలో నలభై కోట్లతో ధాన్యం ఆరబెట్టే యంత్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. జిల్లాలోని లావేరు మండలంలో పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆయన సోమవారం పరిశీలించారు.
రాష్ట్రంలో రైతులందరికీ సంక్రాంతి ముందే వచ్చింది. ధాన్యాన్ని సేకరించిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే వారి ఖాతాల్లో నగదు జమ చేస్తున్నాం. దళారులకు ధాన్యాన్ని విక్రయించుకోవద్దు. ప్రతి గింజ కొంటాం. మీ ఇబ్బందులు చూసి కొనుగోలు నిబంధనల్లో రైతుకి పూర్తి ప్రయోజనం కలిగేలా మార్పులు చేయాలని C M Chandrababu, deputy C M Pawan Kalyan ఆదేశించారు అని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. srikakulam జిల్లా లావేరు మండలం బుడుమూరు గ్రామ పంచాయతీ కలిసిట్టిగూడెంలో సోమవారం మధ్యాహ్నం ఆయన పర్యటించారు. అక్కడే ధాన్యం కొనుగోలు కేంద్రం పనితీరును మనోహర్ స్వయంగా పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అకాల వర్షాల దృష్ట్యా తేమ శాతం పెంచామన్నారు. ధాన్యం కొన్న ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బు వేస్తున్నామన్నారు. రైతుల్లో ధైర్యం నింపేలా వారి దగ్గరకు వెళుతున్నామన్నారు. పదిహేడు శాతానికి మించి తేమ ఉంటే ధాన్యం కొనక రైతులు ఇబ్బందులు పడుతున్నారన్న సమాచారంతో వాటిలో మార్పులు చేసి ధాన్యంలో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు తేమ శాతం ఉన్నా కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చామని నాదెండ్ల మనోహర్ చెప్పారు. srikakulam లో నలభై కోట్లతో ధాన్యాన్ని ఆరబెట్టి ఎండబెట్టే పరిశ్రమను నెలకొల్పుతామని, ఉత్తరాంధ్ర జిల్లాల రైతులకు ఈ పరిశ్రమ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో మడ్డువలస, తోటపల్లి కాలువలను ఆధునీకరించే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. వాట్సాప్లో రైతు సహాయ్ అని పెడితే వ్యవసాయ శాఖకు సంబంధించిన మొత్తం సమాచారం అందేలా ఏఐ టెక్నాలజీని రూపొందించామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణను లక్ష్యంగా నిర్ణయించుకుంటే సుమారు ఐదు లక్షల మెట్రిక్ టన్నులను ఒక్క srikakulam జిల్లా నుంచే సేకరిస్తున్నామని మనోహర్ చెప్పారు. srikakulam జిల్లా నుంచి వలసల నివారణ ధ్యేయంగా పనిచేస్తామని మనోహర్ చెప్పారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు మాట్లాడుతూ తమ నియోజకవర్గంలో సాగునీటి కష్టాలు ఎక్కువగా ఉన్నాయని, వాటిని తొలగిస్తే రైతుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. తోటపల్లి, నారాయణపురం, మడ్డువలస కాలువలను గత ప్రభుత్వం గాలికి వదిలేసిందని ఈశ్వరరావు విమర్శించారు. జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed ఖాన్లు మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలో రైతులకు ధాన్యం కొనుగోలు కింద ముప్పై ఆరు కోట్ల రూపాయలు వారి అకౌంట్లలో జమ చేశామని, దాదాపు ఒకటి పాయింట్ ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని వివరించారు. నెల పదకొండవ తేదీ నుంచి వర్షాలు పడే అవకాశం ఉన్నందున ఆ తర్వాత కోతలు నూర్పులు చేయాలని రైతులకు అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. పూర్తి స్థాయిలో గోనెలు, టార్పాలిన్లు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి Korada Trinathaswamy, civil supply corporation director Bodapati Sivadatt, పౌర సరఫరాల శాఖ అధికారులు, Bejjipuram youth club chairman Meduri Prasadarao తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగకు ఇతర ప్రాంతాల నుంచి జిల్లాకు వచ్చేవారి సౌకర్యార్థం ప్రత్యేక రైళ్లు నడపాలని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు రైల్వే అధికారులకు సూచించారు.
జిల్లా సమగ్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే రైల్వే పెండింగ్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆదేశించారు. వివిధ స్టేషన్లలో అభివృద్ధి పనులతో పాటు కొత్త రైళ్లను కేటాయింపు చేయాలని ఆయన సూచించారు. వాల్తేరు ఏడీఆర్ఎం మనోజ్ సాహు అధ్యక్షతన సీనియర్ డిఈఎన్ వెంకటరమణ పర్యవేక్షణలో ఆదివారం జరిగిన డివిజన్ రైల్వే సమీక్ష సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. అమృత్ భారత్ పథకంలో ఎంపికైన srikakulam రోడ్డు, పలాస, ఇచ్చాపురం, నౌపడ స్టేషన్లలో జరుగుతున్న పనుల పురోగతిని అడిగి తెలుసుకున్నారు. srikakulam రోడ్డు రైల్వే స్టేషన్లో జిల్లా ప్రత్యేకతను తెలియజేసేలా అరసవెల్లి సూర్య దేవాలయం ఆకృతి నిర్మాణం వేగవంతం చేయాలని సూచించారు. ఇప్పటి వరకు ఇక్కడ నాలుగు ప్లాట్ఫామ్లు మాత్రమే ఉండగా దీన్ని ఆరు ప్లాట్ఫామ్లకు విస్తరించడంతో పాటు రెండు వైపుల నుంచి రాకపోకలు సాగించేలా విస్తరణ పనులు చేపట్టాలన్నారు. ఉర్లాం స్టేషన్ అభివృద్ధి, కామేశ్వరిపేటలో ప్యాసింజర్ హాల్ట్ కల్పించడంతో పాటు మెమో రైళ్లను నిలుపుదల పునరుద్ధరించాలని పేర్కొన్నారు. కోటబొమ్మాళి, పూండిలో భవనాలు త్వరితగతిన పూర్తి చేయాలని మంత్రి చెప్పారు. జిల్లాలోని నౌపడా నుంచి ఒడిశాలోని గుణుపూర్ మధ్య ఉన్న సింగిల్ లైన్లో మరిన్ని రైళ్ల రాకపోకలు తెలిసేలా తెంబూరు, కాశీనగర్లో క్రాసింగ్ సౌకర్యం కల్పించాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సూచించారు. అలాగే టెక్కలి, పాతపట్నం స్టేషన్లను అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. నౌపడలో కొత్త ఎఫ్ఓబి, ప్రయాణికుల వెయిటింగ్ షెడ్, పూండిలో ఎఫ్ఓబి, హరిశ్చంద్రపురంలో ప్రయాణికుల భవనం, కొత్త రోడ్డు, రౌతుపురంలో ప్లాట్ఫామ్ పనులు పూర్తి చేయడంతో పాటు వేగవంతంగా ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కృషి చేయాలన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన వేలాది మంది వలస కార్మికులు సంక్రాంతికి స్వస్థలాలకు చేరుకుంటారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గుర్తు చేశారు. దీనికి రద్దీని అనుగుణంగా జనవరి పదకొండు, పది, పన్నెండు తేదీలలో సికింద్రాబాద్ నుంచి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో srikakulam నుంచి ప్రత్యేక రైళ్లు నడపాలని కోరారు. అలాగే దేశ స్వాతంత్ర్య పోరాటం చారిత్రక నేపథ్యం ఉన్న దూసి రైల్వే స్టేషన్ కు జాతిపిత మహాత్మా గాంధీ వచ్చిన విషయాన్ని ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో గాంధీ స్మారక భవన నిర్మాణం పూర్తి చేయాలని ఆదేశించారు. దీనిపై స్పందించిన వాల్తేరు డివిజన్ అధికారులు ప్రతిపాదనలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి చర్యలు చేపడతామని తెలియజేశారు.
భూ సమస్యలు గ్రామాల్లో పరిష్కరించేందుకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. రెవెన్యూ సదస్సులను సద్వినియోగపరచుకోవాలని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రెవెన్యూ సదస్సులను ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో రూరల్ మండలం కిష్టప్పపేటలో మంగళవారం రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలను పరిష్కరించేందుకు కార్యక్రమం చేపట్టామన్నారు.
ఆక్రమణలు, freehold, mutation, twenty two A, డీకేట్, resurvey, ఇతర రెవెన్యూ సంబంధిత అంశాలపై వినతులు స్వీకరించి పదిహేను రోజుల్లోగా పరిష్కరించనున్నట్లు తెలిపారు. గత వైకాపా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని రద్దు చేసినట్లు వివరించారు. ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను పరిష్కరించాలన్నదే మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సుల ముఖ్యోద్దేశమని పేర్కొన్నారు. జిల్లాలోని అన్ని మండలాల్లో సదస్సులు కొనసాగుతున్నాయన్నారు. అధికారులు ప్రజల నుంచి వినతులు స్వీకరించి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. గ్రామస్థాయిలో భూ వివాదాల పరిష్కారానికి ప్రభుత్వం దృష్టి సారించిందని వివరించారు. ప్రజా సంస్కరణలను దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలను రూపొందిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. పలు ప్రాంతాల్లో బైకులను దొంగతనం చేస్తున్న కేటుగాళ్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు Srikakulam two town circle inspector Eswararao వివరాలను వెల్లడించారు. దొంగిలించిన నాలుగు బైకులను స్వాధీనం చేసుకున్నామని, ఇద్దరిని అరెస్టు చేశామని రెండో పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ పి ఈశ్వరరావు తెలిపారు. srikakulam రెండో పట్టణ స్టేషన్లో మంగళవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముందస్తుగా వచ్చిన సమాచారం మేరకు srikakulam పట్టణంలోని మెడికవర్ వద్ద బైకులు తనిఖీ చేశారు. ఈ తనిఖీ నిర్వహిస్తున్న సమయంలో ఈ నాలుగు బైకులు గుర్తించామని, ఇందులో ఒక బైకు విశాఖపట్నం సిటీకి చెందిందని, రెండు బైకులు రెండో పట్టణ స్టేషన్కి చెందినవని, ఒక బైకు రణస్థలం ఏరియాకు చెందిందని సీఐ తెలిపారు. నిందితులు వాకాడ సూర్యనారాయణ, వాకాడ గణేష్ రెడ్డిగా గుర్తించామని, వీరు ఎచ్చెర్ల మండలం కుప్పిలి గ్రామానికి చెందిన వారుగా నిర్ధారించామని, వీరిద్దరిని అరెస్టు చేశామని తెలిపారు. ఈ తనిఖీలలో ఎస్ఐ సంతోష్తో పాటు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. నీటి ఎద్దడి తట్టుకొని అధిక దిగుబడిని అందించే అంతర పంటలతో రైతుకు లాభం చేకూరుతుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. గార మండలం వత్సవలసలో జరిగిన కార్యక్రమంలో రైతులకు స్ప్రింక్లర్లను ఆయన పంపిణీ చేశారు.
అంతర్ పంటల సాగుతో ప్రధాన పంటకు పెట్టుబడి కోసం అప్పుల కోసం వెళ్లాల్సిన పని లేకుండా అంతర్ పంటల ఆదాయాన్ని ఇస్తున్నాయని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ఎంపీటీసీ తెలుకుటి ఎర్రారావు ఆధ్వర్యంలో మండలంలోని పెదవత్సవలసలో చిన్న సన్నకారు రైతులకు యాభై ఐదు శాతం సబ్సిడీపై స్ప్రింక్లర్లు, తొంభై శాతంపై డ్రిప్పులపై సబ్సిడీపై బుధవారం ఎమ్మెల్యే శంకర్ పంపిణీ చేశారు. ఐదు ఎకరాలు కలిగిన రైతులకు కూడా నలభై ఐదు శాతం సబ్సిడీపై స్ప్రింక్లర్లు, యాభై శాతంపై డ్రిప్పులను అందిస్తున్నామని ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. రైతులు ముందుగా రైతు సేవా కేంద్రంలోని రైతు వ్యవసాయ శాఖ సహాయకులు, ఉద్యానవన సహాయకులను సంప్రదించి ఏపీఎంఐపీ యాప్లో రిజిస్టర్ చేసుకోవాలని చెప్పారు. తద్వారా నీరు ఆదా అవటంతో పాటు కలుపు మొక్కలు తగ్గించుకుని లేబర్ ఖర్చు, ఆదాయం పంట దిగుబడి సంపాదించుకోవచ్చన్నారు. నీటి ఎద్దడిని తట్టుకునే పంటలను రైతులు ఎంపిక చేసుకుని అంతర పంటలు వెయ్యాలన్నారు. మెట్ట ప్రాంతాల్లో బోర్లపై వ్యవసాయం లాభసాటిగా మార్చుకోవటానికి రైతులు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. పెరిగిన పెట్టుబడులతో వ్యవసాయం భారమైందని, దీంతో రైతులు అంతర పంటలపై దృష్టి సారించి ఆదాయ మార్గం పెంచుకునేందుకు దృష్టి సారించాలని వివరించారు. వాణిజ్య పంటల్లో అంతర పంటలుగా కూరగాయలు, పూల సాగు చేపట్టి రైతులు లాభాలు ఆర్జిస్తున్నారని అన్నారు. వాణిజ్య పంటల రైతులు మార్కెట్లో ఫలసాయం అందే సమయంలో ప్రకృతి వైపరీత్యాలతో పంటలను కోల్పోవటం, గిట్టుబాటు ధర లభించక తీవ్రంగా నష్టపోతున్న నేపథ్యంలో అంతర పంటలు ఆర్థికంగా అందుకుంటున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో A P M I P project director R Srinivasarao, మండల కూటమి నాయకులు పాల్గొన్నారు.
వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.